The Kerala story అనే చిత్రం ఎంత సంచలనాత్మకమైనదో, ఎన్ని నిజాలను బయటపెట్టిందో అందరికీ తెలుసు. ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఎంతమంది ఎన్ని విచిత్రమైనటువంటి ఆర్తనాదాలు చేశారో కూడా మనం చూసాం. మేధావులందరూ కూడా క్యూ కట్టారు. సోకాల్డ్ లిబరాండ్లందరూ కూడా ఓహో రకరకాలుగా విచిత్ర విన్యాసాలు చేశారు. అయినా సినిమా రిలీజ్ అయింది, విశేష ఆదరణ దక్కించుకుంది, నిజాల్ని జనం గ్రహించేలా చేసింది. ఏంటా నిజాలనేది ప్రత్యేకించి మనం చెప్పనక్కర్లేదు. అయితే ఇప్పుడు ఈ సినిమా గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, లవ్ జిహాద్ ఇతివృత్తంగా తెరకెక్కిన the Kerala story చిత్రాన్ని దూరదర్శన్ డీడీ నేషనల్లో ప్రసారం చేయనున్నారు. ఏప్రిల్ ఐదు అంటే ఇవాళ రాత్రి ఎనిమిది గంటలకు ఈ సినిమా ప్రసారం కానుంది. హిందూ యువతులను ప్రేమ పేరిట లొంగదీసుకుని అనంతరం వివాహం మాటున ఇస్లాంలోకి మార్చటమే లవ్ జిహాద్ ఉద్దేశమని ఈ చిత్రం ద్వారా చెప్పబడుతోంది. నిఖా తర్వాత వారిని ముస్లిం దేశాలకు తీసుకువెళ్లి తీవ్రంగా హింసించిన ఘటనలు మన దేశంలో కోకొల్లలుగా వెలుగులోకి వచ్చాయి. దేశవ్యాప్తంగా ఇలాంటి పలు ఘటనలు చోటు చేసుకోగా కేరళలో ఎక్కువగా బయటపడ్డాయి. దీంతో the Kerala story పేరిట ఓ చిత్రాన్ని నిర్మించి జరుగుతున్న ఆకృత్యాలు, సనాతన ధర్మంపై సాంస్కృతికంగా జరుగుతున్న దాడిని కళ్లకు కట్టినట్లుగా చూపించారు. ఈ చిత్రం మొదలైనప్పటి నుంచి కూడా కొన్ని వర్గాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆ సోకాల్డ్ మేధావులు, సో కాంగ్రెస్ నేతలు కూడా ఈ సినిమాను బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు. ఓటీటీలో స్ట్రీమ్ అయిన ఈ మూవీ తాజాగా దూరదర్శన్లో ఈరోజు రాత్రి ప్రసారం కానుంది. దీనిని కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్తో పాటుగా ఇతర పార్టీల నేతలు కొంతమంది విపక్షానికి సంబంధించి వ్యతిరేకిస్తూ ఉన్నారు. వివాదాస్పద the Kerala story సినిమాతో రెండు మతాల మధ్య విద్వేషాలు పడచూపే అవకాశం ఉందని కేరళ సీఎం పినరయి విజయన్ అన్నారు. ఎన్నికల వేళ ఉద్రిక్తతలు తలెత్తుతాయంటూ తన ఎక్స్ వేదికలో వాపోయారు ఆయన. చాలా భయపడుతూ ఉన్నారు పాపం. సినిమా విడుదల సమయంలోనూ థియేటర్లలో ప్రదర్శించకుండా కేరళ ప్రభుత్వం అడ్డుకోవడంతో కొందరు కోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. కోర్టు ఆదేశాల మేరకు కొన్ని సీన్లకు కత్తెర వేసి మరీ ఆ సినిమాను ప్రదర్శించాల్సి వచ్చింది. మొత్తానికైతే దూరదర్శన్లో ప్రసారం అవుతుంది. ఈ సినిమాను చూడాలనుకుంటే తప్పకుండా చూడండి. చూసిన వాళ్ళు ఓకే, చూడని వాళ్ళు తప్పకుండా చూడమని మనవి.